బలిగా అర్పించేటువంటి వారు. అది చరిత్రలో కూడా జరిగింది. బైబిల్ ఒక చరిత్ర పుస్తకం అయితే దీన్ని మించిన పుస్తకం మరొకటి లేదు. ఇది చెప్పిందంటే అది సత్యం. బైబిల్ మాట్లాడిన ప్రతి మాట కూడా అది సత్యమై ఉంటుంది. నువ్వు గూగుల్లో పోయి కొట్టుకుంటావో, గూగుల్ సృష్టించిన వాని దగ్గరకు పోయి అడుగుతావో, చరిత్ర మాత్రం బైబిల్ తర్వాతే. బైబిల్ చెప్పింది కనుక ఈ యొక్క శాస్త్రవేత్తలు, ఈ మనుషులు, జ్ఞానులు, తత్వజ్ఞానులు అనుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ చదివారు. చదివిన వీరికి బైబిల్ సరిగా అర్థం కాలేదు కాబట్టి బైబిల్ తప్పన్నారు. ఈరోజు ఆ మాట అన్న వాళ్ళే మన ముందుంటే ఎలా తప్పు అవుతుంది? ప్రశ్నించమా? కారణం, దేవుడు ఎవరో ఒకరి ద్వారా బైబిల్ గురించి చెప్పిస్తాడు. ఎందుకు బైబిల్ గురించి చెప్పిస్తాడు? ఎందుకు? ఇది ఒక మహాజ్ఞాన గ్రంథం కనుక. దేవుని మనస్సు ఈ బైబిల్ అంటే మనుషుల ప్రామాణిక గ్రంథం అయినటువంటి ఈ పుస్తకాన్ని, ఈ గ్రంథాన్ని పొందుపరిచి మన కొరకు ఇస్తే, ఈ రోజున్న శాస్త్రవేత్తలు, తత్వజ్ఞానులు అన్నవారు దీని గురించి ఆలోచించకుండా దీన్ని ఏదో తప్పని కొట్టేసి పక్కన పెట్టేస్తున్నారు. కానీ దీనికంటే ఉన్నత చరిత్ర చెప్పిన పుస్తకం మరొకటి ఉందా? శాస్త్రవేత్తలకు మనమేసే ప్రశ్న. దీన్ని మించి చరిత్ర చెప్పిన పుస్తకం ఏదైనా ఉందా చూపించు. ఇన్ని కోట్ల పుస్తకాలు ఉన్నాయి కదా, నీకే గాన దమ్ముంటే, నువ్వు నిజంగా తత్వజ్ఞానివైతే బైబిల్ని మించిన చరిత్ర పుస్తకాన్ని, బైబిల్ని మించిన దైవ గ్రంథాన్ని చూపించగలవా? ప్రశ్న. లేదు. భవిష్యత్తు కూడా మనమే చెప్పుదాం. ఎందుకంటే ప్రపంచంలో నెంబర్ 1గా నిలిచింది బైబిల్. అటువంటి వాక్యాన్ని మన చేత పట్టుకున్నాం ఈరోజు. అందులోనే అన్నాడు దేవుడు ఒక మాట, ఏమని? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకాన్ని కాదు ప్రేమించింది, లోకంలో ఉన్నటువంటి తన ప్రజలను. తన ప్రజలను ప్రేమించాడు కాబట్టే లోకాన్ని కలిగించాడు. తన ప్రజలు లోకానికి రావాలనుకున్నాడు కాబట్టే లోకాన్ని కలిగించాడు. అటువంటిది దేవుడు తన మనస్సును పొందుపరిచి గ్రంథాన్ని మనకు అనుగ్రహించి మిమ్మల్ని ఎంతనో ప్రేమిస్తున్నాను రా అంటే ఈ వాక్యాన్ని పక్కన పెట్టేస్తాం. యువతి యువకుల మధ్య ఉన్న ప్రేమను మనం చూస్తుంటాం. పెద్దవాళ్ళు కూడా ఎంతమంది చూడట్లేదంటే చెప్పండి ఒకసారి. మొబైల్లో ఈ లవ్వుల గురించి, ఈ యొక్క ప్రేమల గురించి వస్తున్నప్పుడు దాన్ని చదివేంత వరకు కళ్ళార్పరు, దాన్ని చూసేంత వరకు కళ్ళార్పరు. మరి వాక్యం కనపడిందంటే స్క్రోల్ చేసేస్తారు.
పలానా వాడు బాగా వాక్యం చెప్తున్నాడో లేదో ఒకసారి చూద్దాం అనేటువంటి లేదు. మరి ఏంటి, స్క్రోల్ చేసేయడమే. ఎందుకు? ఉపయోగం ఏముంది? వారికి అప్పుడు ఆనందాన్ని కలిగించాలి. అలా అయితేనే వాళ్ళు వింటారు, లేదంటే వినరు. ఓరి నాయన భవిష్యత్ చెప్తాం నాయన, పరలోకం వెళ్ళవలసింది మనము, భూమి మనకు శాశ్వతం కాదు, ఈ భూమి మీద మనం శాశ్వతంగా ఉండేదని కాదురా అంటుంటే దీన్ని పక్కన పెట్టేసి వీళ్ళు ఎప్పుడు ఇలానే అంటారులే అని దీన్ని పక్కన పెట్టేసి ప్రేమికులు ఎలా ఉన్నారు, ఎక్కడెక్కడ ప్రేమించుకుంటున్నారు అనేది చూస్తుంటాం మనం ఈరోజు, అంతే కదా? అంటే ఈ పదం మనకు వినబడగానే ఈ ఆలోచనలోనికి వెళ్ళిపోతున్నాం తప్ప నిజమైన ప్రేమ అంటూ ఒకటి ఉందని, అది బైబిల్ కలిగించి మనకి ఇచ్చిందని, కలిగించి ఇచ్చిన ఆ బైబిల్ని చదివితే మనకు అర్థమవుతుందని ఆలోచిస్తున్నామా? ఆలోచించాలి, ఆలోచించాలి ఖచ్చితంగా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో మీకు చిన్నగా వివరిస్తున్నాను, మీరు చదవండి తర్వాత కానివ్వండి. కానీ అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలై ఉండలేదు గనుక అరణ్యములో వారిని సంహరించేశాడు దేవుడు. ఇది మనందరికి అర్థం కావాలి. ఇది ఎక్కడి చరిత్ర, ఇది ఎక్కడి చరిత్ర అని ఆలోచిస్తున్నప్పుడు మోషే గారి కాలంలోనికి మనం బ్యాక్గ్రౌండ్ వెనకాలకి వెళ్ళిపోతే బైబిల్లో ఉన్నటువంటి రెండవ పుస్తకానికి మనం వెళ్ళిపోయినట్లయితే అక్కడ కనపడుతుంది ఈ సమాచారం. ఏమని? మోషే గారిని ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగము ఆ బానిసత్వం నుంచి విడిపించాలని దేవుడు ప్రేమతో ఆలోచించి మోషేను నాయకునిగా ఉంచి ప్రజలు నడిపిస్తుంటే అరణ్యంలో ఆయనకి ఇష్టలుగా బ్రతకలేదంట. ప్రేమ అంటే ఏంటి? ఇష్టమా కాదా? ప్రేమ అనేటువంటి పదానికి మరొక పర్యాయ పదం ఏదంటే ఇష్టం. పెళ్లి చూపుల్లో వెళ్ళినప్పుడు అంటారు, ఏమండి నీకు ఆయన ఇష్టమేనా అంటే ఇష్టమే అంటారు. ఈ మాటలు ఒప్పిస్తారా లేదా? ఖచ్చితంగా ఒప్పిస్తారు. అది మరలా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఒకవేళ ఏకాంతంగా మాట్లాడుకునేటప్పుడు ఎలా మాట్లాడుకుంటారు అంటే, నన్ను ప్రేమించే కదా నువ్వు పెళ్లి చేసుకునేది అంటారు. అంటే ఈ పదానికి పర్యాయ పదం ఇదని మీకు తెలియపరుస్తున్నాం ముందుగా. కాబట్టి ఇష్టలుగా ఉండలేదు, ఇష్టలుగా ఉండలేదు అంటే వీళ్ళకేమొచ్చింది?
దేవుడు చెప్పులు అరగకుండా, వేసుకున్న బట్టలు మాయకుండా, అసలు ఆహారం అనేది కొదువ లేకుండా 40 సంవత్సరాలు అరణ్యంలో నడిపిస్తుంటే తిని దేవుని గురించి బ్రతకనాక పని లేదు పాడలేదు, నడవడమే నడవడమే నడవడమే. అది కూడా ఎక్కడికి? దేవుడు ప్రేమించి కానాన్ అనేటువంటి ఒక దేశానికి నడిపిస్తున్నాడు. అది కూడా ఎలాంటిది? పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి తన ప్రేమ చేత నడిపిస్తుంటే వీళ్ళు మాత్రం దేవునికి ఇష్టలుగా బ్రతకకుండా వీళ్ళంతటి వీళ్ళ మధ్యలో సంగం మంది సంహరించబడ్డారంటే ఇక్కడ ఒక విషయాన్ని ఆగి ఆలోచించాలి, ఆగి ఆలోచించాలి. ఏమనంటే దేవుడు ప్రేమించేవాడు మాత్రమే కాదు, దేవుడు ప్రేమించేవాడు మాత్రమే కాదు, తేడా వస్తే సంహరించడానికి కూడా వెనకాడాడు. ఇది మన చరిత్ర చెప్తుంది. మన పూర్వీకులు ఆల్రెడీ మట్టిలో కలిసిపోయారు కాబట్టి మనకి ఇది ఒక గుణపాఠం. ఒకవేళ ఈరోజు ఈ మాటలు తెలుసుకున్న తర్వాత కూడా, ఈ మాటలు తెలుసుకున్న తర్వాత కూడా దేవునిని ప్రేమించే వారిగా, తన ప్రేమను పొందుకునే వారిగా మనం బ్రతకలేదంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మన పితరులకు పట్టిన గతే మనకు పడుతుంది. మన పితరులు ఏ గతి అయితే పట్టిందో ఆ గతి మనకు పడుతుంది ఈరోజు. చివరికి ఒక మాట చదువుతాం. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం. కీర్తనల గ్రంథం, దావీదు భక్తుడు అంటున్న మాట. దావీదు అంటే ఎవరు? దేవుని ఇష్టానుసారుడైన మనస్సు కలిగిన వాడు. అంటే దేవుణ్ణి ప్రేమించిన వాడు, దేవుని చిత్తాన్ని ఎరిగినవాడు.